Bharat Pakistan మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి అనే విశ్లేషణలు, చర్చలు ఒకవైపు నడుస్తూ ఉన్నాయి కదా. నడుమ ఈ ఇరు దేశాల యొక్క శక్తి సామర్థ్యాల్ని పరిశీలిద్దాం. ఎన్డీటీవీ ఇచ్చినటువంటి with NDTV courtesy. India rank వచ్చేసి 4th rank, Pakistan rank 12th. Military strength ranking ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 2025 ప్రకారం భారత్కి 4వ స్థానం ఉంది, పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది. ఇక తర్వాత భారతదేశంలో మిలిటరీ పర్సనల్ సంఖ్య 14,55,550. పాకిస్తాన్ విషయానికి వచ్చేసరికి 6,54,000. తర్వాత మనకి యుద్ధ ట్యాంకుల సంఖ్య 4201. అందులో T-90 Bhishma మరియు అర్జున అనే పవర్ఫుల్ యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ విషయానికి వస్తే 2627 ట్యాంకులు ఉన్నాయి. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర ఎయిర్ క్రాఫ్ట్ల విషయానికి వస్తే 2229 ఉన్నాయి. అందులో 513 ఫైటర్ జెట్స్ ఉన్నాయి. పాకిస్తాన్కి 1399 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటే అందులో 328 ఫైటర్ జెట్స్ ఉన్నాయి. తర్వాత సాయుధ వాహనాల సంఖ్య విషయానికి వస్తే 1,48,594, 8 రెట్లు ఎక్కువ మన భారతదేశానికి పాకిస్తాన్తో కంపేర్ చేసుకుంటే. ఇక తర్వాత 293 నేవల్ అసెట్స్ ఉన్నాయి. అందులో 2 క్యారియర్స్ ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర 121 అసెట్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే 18 సబ్మెరైన్స్ భారత్ వద్ద ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర 8 ఉన్నాయి. అలాగే మన దగ్గర మాత్రమే డెస్ట్రాయర్లు కూడా ఉన్నాయి. అలాగే మన దగ్గర 2 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి, INS Vikramaditya, INS Vikrant. Pakistan దగ్గర ఇలాంటివి ఏమీ లేవు. సో ఇప్పుడున్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ ఆధారంగా చూసుకుంటే భారత్ పాకిస్తాన్ని చాలా ఈజీగా డామినేట్ చేస్తోంది. అయితే యుద్ధం అంటూ మొదలయ్యాక వ్యూహాలు, దౌత్యపరమైనటువంటి సంబంధాలు, ఇతర దేశాల ఇన్వాల్వ్మెంట్లు ఇవన్నీ కూడా కీలకం కనుక ప్రస్తుత కాలంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజికల్ అడ్వాన్స్డ్ యుగంలో యుద్ధం జరిగితే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని అంచనా వేయలేం. అయితే భారత్ ఇప్పుడు సుముఖంగా ఉందా యుద్ధం చేయడానికి? లేనే లేదని చెప్పొచ్చు. కానీ మరోవైపు పాకిస్తాన్ మీద రిటాలియేషన్ ప్లాన్ మాత్రం చేస్తూ ఉన్నది భారత్. అది ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం వేచి చూడాల్సిన అంశం.